హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి vlog స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇవాల్టి వీడియోస్ వచ్చేసి వారంలో జరిగినటువంటి వీడియోలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా నిన్నటి వీడియోలో మాత్రము చాలామంది మా చిన్నమ్మాయికి బర్త్డే విషెస్ చెప్పారు. సో అందరికీ పేరు పేరున thank you so much అండి. అలాగే అందులో ఎక్కువగా మీ అత్త కోడళ్ళు న్యాచురల్గా అచ్చమైన తెలుగు భాషలో మాట్లాడుతున్నారు, చాలా బాగుందండి మీ సంభాషణ అని చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు. అందరికీ thank you so much అండి. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మామూలుగా మొన్నటి వీడియోలో వెంకటేశ్వర స్వామి గుడికి అయితే పోయేసి వచ్చాము. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆల్రెడీ మీకు తెలుసు కదండి, అత్తయ్యకి ఎక్కువగా కూర్చోవటం వలన చిన్న చిన్నగా గుల్లలు పుట్టటము, ఎక్కువసేపు కూర్చోలేకున్నారు, ఎక్కువసేపు పడుకోలేకున్నారని చెప్పేసి మా పెద్దమ్మ ఏం చేసిందంటే దిండ్లు తీసుకొని వచ్చిందండి. అవి కుర్చీలో వేసుకొని అయినా కూర్చోవచ్చు, లేదు అంటే సోఫా సెట్లో కింద వేసుకొని అయినా కూర్చోవచ్చు. చాలా స్మూత్గా ఉన్నాయండి. మామూలుగా రగ్గు వేస్తూ ఉన్నాను, మెత్తది బెడ్షీట్ వేస్తూ ఉంటే అంతా కుచ్చు కుచ్చులాగా అయిపోతుందని చెప్పేసి ఇలాంటి దిండ్లు తెప్పించారు. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుందని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. ఈ నడమ ఏంటంటే తొందరగా అలసిపోతూ ఉన్నారండి. అప్పట్లో మామూలుగా అయితే 7:30కే టిఫిన్ చేసేవాళ్ళు. ఇప్పుడు 9 అయినా కూడా అత్తయ్య టిఫిన్కి రండి అంటే కూడా 9కి కూడా ఇంట్లోకి రావట్లేదు. ఎక్కువ శాతం కాఫీ తాగుతూ ఉన్నారండి. ఎందుకంటే మోషన్ ప్రాబ్లం ఉందని చెప్పేసి అప్పటి కాలంలో వాళ్ళు ఏంటంటే కాఫీ ఎక్కువగా తాగితే మోషన్కి ఫ్రీగా వెళ్ళొచ్చు అనేది వాళ్ళ ఉద్దేశం అనమాట. సో కాఫీ తాగటం వల్ల కూడా వేడి ఎక్కువ అవుతుందండి. అది చెప్తే వినట్లేదు అత్తయ్య. ఇంకా ఆ తర్వాత మా పెద్దమ్మ ఏం చేసిందంటే, నాకు కాళ్ళ నొప్పులు మీకు ఆల్రెడీ తెలుసండి, చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందుకే నేను వీడియోస్ కూడా ఎక్కువగా చేయట్లేదండి, ఎక్కువసేపు నిలబడాలి అని చెప్పేసి. అయితే ఈ స్లిప్పర్స్ ఇది మూడోసారి అండి. ఇవి ఆర్థోఫిట్ డాక్టర్ స్లిప్పర్స్ అంటారనమాట. మనకు కాలికి మధ్యలో గ్యాప్ ఎక్కువగా ఉంటే ఇవి వేసుకుంటే మనకు కాళ్ళ నొప్పులు కానీ మెడమ నొప్పులు కానీ ఉండవండి. మీకు ఒకవేళ వీటి అడ్రస్ కానీ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నాకు ఇది మూడోసారి అండి. మనం ఎక్కువగా వేసుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, తొందరగా అరిగిపోతాయి అన్నమాట. అయితే నేను బయటికి కూడా ఇలాంటి చెప్పులే వేసుకొని వెళ్తూ ఉంటానండి. నాకైతే చాలా బాగా యూజ్ అవుతున్నాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పేముంది. అలాగే అరికాలు మీద కూడా మనకు బరువు పడదనమాట. మామూలుగా అయితే ఇంట్లో చెప్పులు వేసుకొని తిరగకూడదు, కానీ వేసుకోకపోతే అరికాళ్ళు మంటలండి, కాబట్టి వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు మీ హాల్ ఒక్కసారి చూపించండి, చాలా పెద్దగా కనబడుతుంది అని అంటూ ఉన్నారు. హాల్ అయితే ఇలా ఉందండి. సైడ్కి దివాన్ కాటు, సోఫా సెట్ అలాగా వేసేసాను. ఇంకా మధ్యలో అంతా ఖాళీ ప్లేస్ ఇలాగా పెట్టేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత మా అక్క వాళ్ళు వచ్చారనమాట. సో అక్క ఎప్పుడు వచ్చినా కూడా ఉత్త చేతులు అయితే రాదండి. ఏదో ఒకటి కరివేపాకు, పాలకూరనో, చుక్కాకో ఇట్లాగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పూలు, గులాబీలు అలాగే లిల్లీ పూలు అలాగే తీసుకొని వస్తారు. ఈసారి అయితే కరివేపాకు, చుక్కాకు తీసుకొని వచ్చారండి. మనం అనుకుంటాం కానీ మన ఇంట్లో పండినటువంటి చుక్కాకు పప్పు చేస్తే చాలా కమ్మగా ఉంటుందండి. అయితే అక్క వాళ్ళ చిన్న కూతురు కూడా వచ్చిందనమాట, మల్లిక. ఇవి ముందు రోజు తీసుకొని వచ్చారండి. సరే అని చెప్పేసి మరుసటి రోజు, అంటే ఆ రోజు నేను అంత నీట్గా తీసలేనమాట. కరివేపాకు అంతా నీట్గా కడిగి ఇలాగా తీసేసాము. అలాగే చుక్కాకు మనకు ఆకుకూరలు కవర్లలో కానీ ఏ దాంట్లో పెట్టినా కూడా అప్పుడప్పుడు మనం ఆరబెట్టుకుంటే ఒక 2-3 రోజులైనా కూడా మనకు చాలా తాజాగా ఉంటాయి అన్నమాట. ఇంకా అత్తయ్య చూడండి, అసలు ఉదయము నాకైతే చాలా సహాయం చేస్తారండి. అయితే అత్తయ్య పని చేస్తూ ఉంటే మా వారు ఉండలేరనమాట, మా వారు కూడా చేస్తూ ఉంటారు. సో మా ఇంట్లో అయితే మగవాళ్ళు చేయకూడదు అట్లాంటి రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. మేమందరం కలిసికట్టుగానే పనులు చేసుకుంటూ ఉంటాము. అయితే కార్తీక మాసంలో తొందరగా లేస్తాం కదండి అని చెప్పేసి నేను 5 గంటలకే అలసంద బ్యాలు నానబెట్టి ఎందుకో తలనొస్తుందని పడుకున్నానండి. ఇంకా సరే అని చెప్పి లేసేసరికి ఇప్పుడు కార్తీక స్నానం చేయట్లేదు కదండి. ఓకే, ఉదయాన్నే లేస్తాను కానీ రోజైతే తలకు పోసుకోవట్లేదండి. స్పెషల్ డేస్ మాత్రమే తలకు పోసుకుంటూ ఉన్నాను. మీరు కూడా అంతేనా? ఇంకా పిల్లలు వచ్చినారు అంటే కంపల్సరీగా కాంబినేషన్ వంటలు కానీ బజ్జీ, పొంగలి, వడ అలాగా చేస్తూ ఉంటాం కదా. ఈరోజు నేను పొంగలి చేస్తూ ఉన్నానండి. ఒక కప్పు పెసరపప్పు వేసేసి కొంచెం వేయించుకొని ఆ తర్వాత 2-3 సార్లు కడిగి 1.5 మామూలుగా బియ్యం వేసేసి ఇలాగ కడుగుతూ ఉన్నాను. 1కి 5 నీళ్లు చొప్పున ఇలాగ ఎసురు కూడా వేసేసాను. అందులో కొంచెంగా నెయ్యి, జీలకర్ర, మిరియాలు, అలాగే కొంచెం తాజాగా మనకు కరివేపాకు కూడా ఉంది కాబట్టి కరివేపాకు, పచ్చిమిర్చి ఇలాగ వేసేసి లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. అయితే నిజంగా అనుకుంటాం కానీ మైండ్ ఫ్రెష్గా ఉంటే అన్నీ బాగా కుదురుతాయండి. నేను ఉప్పు మర్చిపోయాను, తర్వాత ఉప్పు వేసేసాను. అలాగే కలియబెట్టాను. కలియబెట్టిన తర్వాత ఆవు గరిటె పెట్టాలి అని కూడా అనుకోలేదు చూడండి, అట్లాగనే పెట్టేసి విజిల్ పెట్టేశాను. ఏదైనా కూడా ఫ్రెష్గా ఉంటేనే ఏవైనా బాగా కుదురుతాయండి. అయినా కూడా మనం రోజు చేసే వంట కాబట్టి బాగానే చేస్తాము, కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాం. మీరు కూడా అంతే కదా. నాకు నిజంగా తలనొస్తే మైండ్ బ్లాకేనండి, ఏమీ గుర్తు ఉండవు అనమాట. అయితే ఈ నడుమ అప్పుడు ఈ vlog చేసేటప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయండి. బుడ్డలు ఎక్కువ శాతం పిల్లలు బాగా తింటారని చెప్పేసి కిందికి పోయి తీసుకొని వచ్చాను. అంత బురద బురద ఉన్నాయండి. యాక్చువల్గా అయితే బుడ్డలు తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే పుచ్చిపోయినట్టు ఎక్కువగా ఉంటాయి. సరే కడిగిన తర్వాత చూద్దాంలే అని చెప్పేసి నానబెట్టేశాను. ఇంకా ఆ తర్వాత పొంగల్లోకి చట్నీ, కొబ్బరి చట్నీ చేస్తే బాగుంటుందని చెప్పేసి కొబ్బరి తీసుకొని వచ్చాను. రోజు టెంకాయలు కొట్టడం వల్ల కొబ్బరి అయితే చాలా ఎక్కువగా ఉందండి. మీరందరు కొబ్బరిని ఏ ఏ వంటకాలు చేస్తున్నారు, వేటికి ఉపయోగిస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఎండిన కొబ్బరి మాత్రం నేనైతే కూరగాయలలో వేయనండి, నాకెందుకు అంత బాగా నచ్చదనమాట.
ఎండు కొబ్బరి మాత్రమే వేసేస్తూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత చక్కగా వీటిని అన్నింటినీ కరివేపాకును ఇలాగే పల్లీలను నీట్గా కడిగేశాను. అయితే కరివేపాకు మాత్రం చాలా తాజాగా ఉందండి. అసలు యాక్చువల్గా నేనైతే కరివేపాకు చట్నీ నిల్వ పచ్చడి చేద్దామనుకున్నాను. మన ఛానల్లో కూడా రెసిపీ ఉందండి, ఒకసారి ట్రై చేయండి. సరే, నీట్గా కడిగేసి ఆరబెట్టేశాను. అలాగే కరివేపాకు పుల్లల్ని కూడా పక్కకు పెట్టుకున్నానండి. వీటితో మనము చాలా ఉపయోగించుకోవచ్చు. పండ్లల్లో ఏదైనా తీసుకోవడానికి అయితేనేమి, కుడుములు చేసేటప్పుడు అయితేనేమి ఉపయోగించుకోవచ్చు. ఇంకా అన్నీ సర్దేసుకున్నానండి. పుదీనా తెచ్చింది అక్క, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు పుల్లలు అన్నీ ఎత్తి పెట్టేసుకొని ఆ తర్వాత ఇక్కడ కొబ్బరి మనకు కొంచెం పక్కకు పెడితే ఫ్రిడ్జ్లో నుంచి తీసి నీళ్ళల్లో వేస్తే వెంటనే తీసేస్తే ఇలాగా మనకు వచ్చేస్తుంది. లేకుంటే స్టవ్ మీద పెట్టి కాల్చినా కూడా వస్తుందండి. నాకెప్పుడు పచ్చి కొబ్బరి కోసినా కూడా మనకు దేవుళ్ళ దగ్గర గుర్తుకొస్తుందండి. పల్లెటూర్లలో మన అమ్మ వాళ్ళు దర్గా దగ్గరికి వెళ్ళినా, అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళినా మా అమ్మ ఏం చేస్తుందంటే పచ్చి కొబ్బరి అంతా కట్ చేసి వాటిలో చక్కెర కలిపి వీధి చివరి వరకు పంచేవాళ్ళమండి. ఈరోజు గుడికి పోయొచ్చాం, ఈరోజు గుడికి పోయొచ్చామని. అలాగే నేనైతే కొంచెం తినేసాను.
కాఫీ కావాలమా?
రా ఈరోజు ఫిల్టర్ కాఫీ వేసేసాను.
ఫిల్టర్ కాఫీయా?
యా.
ఓకే, ఇదా ఫిల్టర్ కాఫీ? మరి ఎందుకు అంత చేసావు నీకు నాకా?
జేజికి కూడా ఈరోజు
ఓకే, అవి తాగలేదు ఇంకా.
కొంచెమే తాగింది. ఓకే, లేసింది, కరివేపాకు అవన్నీ వలిసింది, మళ్ళీ పడుకుంది.
అవునా?
నాకు కూడా ఈరోజు ఏం చేయాలనిపించట్లేదు.
బాగా వేడి వేడి చల్లగా ఉంది, వేడి వేడి కాఫీ.
ఇట్లా చల్లగుంటే ఎవరన్నా చేస్తారా, మనకు పెడతారా అని ఎదురు చూస్తుంటా. నాలాగే ఎంతమంది ఆలోచన చేస్తారు తప్పకుండా కామెంట్ చేయండి.
నేను చేసేదాన్ని కదా అటుకులు.
ఇంకా నువ్వు ఎప్పుడు అటుకులనే, మీ నాన్న అటుకులు కూడా తీసుకొని వచ్చాడు, 2 ప్యాకెట్లు పట్టుకొని వచ్చినాడు.
కానీ ఏం చేస్తున్నావు మరి?
జేజికి పో పొంగలి.
ఏదో కుక్కర్లో పెట్టావు, పొంగల్ చేసావు అయితే. ఓకే,
పెద్దమ్మ వాళ్ళు పాలు పంపించారని చెప్పి ఫిల్టర్ కాఫీ చేస్తుంది.
అసలు ఈ పాలు అయితే తాగిన వెంటనే టేస్ట్ తెలిసిపోతుంది డిఫరెన్స్, మంచివి కాబట్టి.
అవును.
ఇప్పుడు ఇది జేజికా? Okay, bye.
Bye.
పొంగల్లో చట్నీ అయిందా?
ఇప్పుడే కొబ్బరి కాల్చి కొంచెం చక్కెర వేసుకొని తిన్నా. ఇంకా కాఫీ తాగాలనిపించట్లేదు, మళ్ళీ తాగుతా.
కొబ్బరి తాగు.
ఇంకా ఆ తర్వాత కాఫీ అయితే తాగేస్తూ ఉన్నాను. నిజంగా ఫిల్టర్ కాఫీ చాలా బాగుంటుందండి. మేము ఎక్కువ శాతము వెంకటేశ్వర కాఫీ పొడి లేకపోతే విజయలక్ష్మి కాఫీ పొడి అలాగా తెచ్చుకుంటూ ఉంటాను. ఈ ఫిల్టర్ తీసుకున్న నుంచి కూడా ఎక్కువ శాతం ఫిల్టర్ కాఫీ తాగుతూ ఉన్నాము. కొంచెం చలి ఎక్కువగా ఉంటే శొంఠి కాఫీ అలాగా చేస్తూ ఉంటానండి. ఇంకా ఇప్పుడైతే చట్నీ చేసేసాను, పచ్చి కొబ్బరి చట్నీ. కానీ మనం పచ్చి కొబ్బరి చట్నీలో కొంతమంది పుట్నాలు ఎక్కువ వేసి చేసుకుంటూ ఉంటారు. నేనైతే పల్లీలు ఎక్కువ వేసుకొని చేస్తూ ఉంటానండి. వీటిలోకి మాత్రం బొంబాయి రవ్వ ఉప్మా వాటిలోకి అయితే పుట్నాలు ఎక్కువ వేసేసి చేసుకుంటూ ఉంటాను. ఇంకా పొంగలి రెడీ అయిపోయింది. అలాగే పోపు కూడా రెడీ అయిపోయింది. కొంచెం జీలకర్ర మిరియాలు అలాగా కచ్చాపచ్చగా దంచి వేసేసి చివర్లో కొంచెం ఇంగువ వేసేసి అయితే నెయ్యిలోనే పొంగలికి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది కదా. నేనైతే 1కి 5 ఎసురు అలాగా వేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే అలసంద పప్పు బాగా నానిపోయిందండి. సరే ఇంకా గ్రైండర్లో రుబ్బే అంత ఓపిక అయితే లేదండి. ఇంకా ఆ తర్వాత మిక్సీలోనే రుబ్బుదామని చెప్పేసి ఒక బాండీలో ఆయిల్ పోసేసి సన్నగా పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత అలసంద పప్పుని ఇలాగా మిక్సీలో సగభాగం మాత్రమే వేసేసి మనకు ఫస్ట్ నీళ్లు వేయకుండా కచ్చపచ్చగా పట్టుకోవాలండి. ఇంకా ఆ తర్వాత అందులో కొంచెంగా నీళ్లు వేసేసి మనం మిక్సీ పట్టుకుంటే చాలా బాగా వస్తాయి. మనకు ఓపిక ఉంటే అలసందలు రుబ్బుకుంటే వడలు ఉంటాయి, సూపర్గా ఉంటాయండి. కరకర కరకరలాడతాయి అన్నమాట. గ్రైండర్లో కూడా చాలా బాగుంటాయండి. ఇంకా అయితే నేను ఎప్పుడు చేసినా పెసర వడలైనా, మినపైనా, అలసంద వడలైనా కొంచెం పప్పు అనేది పక్కకు తీసి పెడతాను. ఇంకా ఆ తర్వాత రుబ్బుకున్నటువంటి పిండి వేసేసి వీటిలో సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు, జీలకర్ర, కాసింత ఉప్పు ఇలాగ వేసేసి కలుపుకుంటానండి. ఇంకా అయితే ఈ ఆనియన్స్ ఇవన్నీ మాత్రం మా పెద్దమ్మాయే కట్ చేసింది. కటింగ్ అంటే చాలా ఎక్సలెంట్ అండి, చాలా బాగా కట్ చేస్తుంది అనమాట. ఇంకా చిన్నమ్మాయి మాత్రం ఎక్కువ శాతం మ్యాగీ ఇలాంటివన్నీ చాలా బాగా చేస్తూ ఉంటుందండి. సో ఒకరొకరి నైపుణ్యం ఒకరొకరి దాంట్లో ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే బాగా కలియబెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఇలాగ వేసే విధానం చూపిస్తూ ఉన్నాను. అందరికీ తెలుసు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఎప్పుడైనా నా వీడియో చేస్తే ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇలాగ చూపిస్తూ ఉన్నాను. ఇంకా చేతిలోనే ఇలాగ వేసేసుకొని ఇలాగ వేస్తూ ఉన్నానండి. మనం పూర్తి లూజ్గా ఉంటే ఆయిల్ పట్టుకుంటాయన్నమాట, కొంచెం గట్టిగా పట్టుకుంటే బాగుంటుంది. అయితే అప్పటికప్పుడు వేసే అలసంద వడలలో కొంచెం వంట సోడా వేసుకోవాలండి. ఇంకా బురుగు బురుగ్గా వస్తాయి అన్నమాట, కరకరలాడేటట్టుగా వస్తాయి అన్నమాట. సో ఇంకా అట్లనే చేస్తూ ఉన్నానండి. దేవుని పూజ అయితే అసలు చేయలేదు, కానీ కాఫీ తాగిన తర్వాత కొంచెం రిలీఫ్ అయితే మనం దేవుని దగ్గర కూర్చొని కాసేపు కూర్చోవచ్చు అని చెప్పేసి వంట అయితే చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే అప్పట్లో అయితే అత్తయ్యకి తొందరగా చేసి పెట్టాలి అట్లాగా అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు పిల్లలు ఆ ఆఫీసు తొందరగా, మా అక్క వాళ్ళ చిన్న కూతురు తొందరగా లాగిన్ అవుతుందండి అని చెప్పేసి తొందరగా టిఫిన్ చేసేసాను. అలాగే మా వారు కూడా ఎక్కడికో వెళ్ళాలి అంటే సరే వడ పొంగలి చేసిస్తే అక్కడ పెట్టేస్తే వాళ్ళు హ్యాపీగా తింటారు, మనం దేవుని దగ్గర కాసేపు ప్రశాంతంగా కూర్చోవచ్చు, అంతే కదండి. మామూలుగా కార్తీక మాసంలో అంటే ఉదయాన్నే మనము పెట్టాలి. మేము మా ఇంట్లో ఈసారి కార్తీక మాసంలో స్నానాలు చేయట్లేదు కాబట్టి కొంచెం అంటే ఏడుకు లోపల అట్లాగా పెట్టేస్తూ ఉన్నాను. మనం కొన్ని సందర్భాలలో అడ్జస్ట్మెంట్ కావాలండి. సో టోటల్గా కొన్ని వడలు అయితే చేసేసాను. ఇంకా అత్తయ్య మాత్రము పూరి, వడ, అత్తయ్యకి మినప వడ ఇష్టపడదండి, ఓన్లీ అలసంద వడకే ఇష్టం అన్నమాట.
సరే అని చెప్పేసి ఇంకా ఆ నూనెనే కాలుతూ ఉంది కదా వడలన్నీ, ఎంత అండి కొంచెమే నానబెట్టాను అలసందలు అనమాట. ఇంకా వాటితో పాటే వడియాలు, అప్పడాలు వేయించాను, ఊరమిరపకాయలు. అలాగే పూజ అయితే సింపుల్గా చేశానండి. కొంచెం హెల్త్ బాగా లేకపోయినా కూడా నేనే చాలా సింపుల్గా చేసుకుంటానండి. అంటే దేవుని దగ్గర కూడా కూర్చోవటానికి అసలు ఓపిక ఉండదన్నమాట. ఎందుకో తలనొస్తే నాకు అసలు ఏ పని చేయబుద్ధి కాదండి. మీకు కూడా అంతేనా? కానీ పని అయితే చేయాల్సిందే, అంతే కదండి. ఆడవాళ్ళకి సెలవు అంటూ ఉండదన్నమాట. సరే అని చెప్పేసి నేను కూడా పొంగలి వడ పెట్టేసుకొని తినేసాను. ఇంకా ఆ తర్వాత పొద్దున పచ్చివి పల్లీలు తీసుకున్నాను కదండి, బుడ్డలు అనమాట. సో వాటిని నీట్గా కడిగేసి ఈ విధంగా వేయించుకుంటూ ఉన్నాను. హైబ్రిడ్వి చాలా బాగుంటాయండి, మనం ఉడకబెడితే బాగుండవు అనమాట, మామూలుగా కాల్చితేనే బాగుంటాయి. ఇంకా అందులోకి కాంబినేషన్గా బెల్లం పెట్టుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటాయండి. మన హెల్త్కు మంచిది. మనకు సీజన్లో దొరికేటటువంటివి కొన్నైనా కొనుక్కొని తినాల్సిందేనండి. మా ఇంట్లో ఎక్కువ శాతం పల్లీలు, అలాగే కందిపప్పు ఇలాంటివి ఎక్కువగా అనమాట అలసందలు. అయితే నేను కాల్చేటప్పుడే ఇది ఉడికిందా, ఇది ఉడికిందా, ఇది కాలిందా కాలిందా అనుకుంటేనే ఒక 10 మాత్రం తినేస్తాను. మీరు కూడా అంతే కదండి. ఇంకా సపరేట్గా కూర్చొని పల్లీలు తినాలి అట్లాగా అనుకోనండి, వేయించేటప్పుడే తింటానన్నమాట. ఇంకా అత్తయ్యకి అయితే ఇచ్చేసాను. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు పెళ్ళి ఉండిందండి. ఆల్రెడీ అత్తయ్య లాస్ట్ వీడియోలో అంటూ ఉంది చూడండి, ప్రొద్దుటూరుకి వెళ్ళినప్పుడు నారాయణమ్మని కలవాలి, వాళ్ళ ఫ్రెండ్స్ని కలవాలి అని అంటూ ఉంది చూడండి. అత్తయ్య ఏమో చివరికి రానన్నారనమాట అని చెప్పేసి నేనే ఉదయాన్నే లేచి చక్కగా రసం పొడి అయిపోయిందండి. యాక్చువల్గా ముందు రోజు చూసుకుంటాను, అసలు చూసుకోలేను. ఇంకా రసం పొడికి అన్నీ వేయించుకున్నాను. అలాగే ఎల్లిపాయ పొడి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇలాగా వట్టిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, కొంచెం ధనియాలు వేయించుకున్నాను. అలాగే మినప్పప్పు, ఎల్లిపాయలు రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ పాలు మామూలుగా వేడి చేసేసుకొని తోడు పెట్టేశాను. అలాగే అత్తయ్యకి కూడా కాఫీ చేసేసాను. అలాగే ఉగ్గాని కూడా చేశాను. పప్పు ఉడుకుతుందండి. నేను ఎప్పుడైనా కూడా ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా కూడా ఒక గంట అనేది ముందు లేచేసి చక్కగా అన్ని వంటలు చేసేస్తానండి. మనము బయలుదేరడం కొంచెం లేట్ అయినా కూడా చక్కగా ఇంట్లో అన్నీ సమకూర్చుకొని వెళ్ళామనుకో, ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం లేటుగా వచ్చినా కూడా తొద అనేది ఉండదండి. అందులో పిల్లలు, మా పెద్దమ్మాయి ఉంది, చిన్నమ్మాయి ఉంది, మా అక్క కూతురు ఉంది అని చెప్పేసి వాళ్ళకి ఎక్కువ శాతం ఏంటంటే ఈ గట్టిపప్పు, ఎర్రపప్పు, పచ్చిమిరపకాయల పప్పు ఇలాగ ఇష్టపడతారండి అని చెప్పేసి వాటిలోకి కాంబినేషన్గా ఎక్కువ శాతం వేపులు అలాగా చేసేదాన్ని. ఈసారి ఎల్లిపాయ పొడి చేశానండి. అయితే రసం పొడి పొడి కొట్టేసి ఒక ప్లేట్లో, అలాగే ఎల్లిపాయ పొడి కొట్టేసి ఒక ప్లేట్లో పెట్టాను. ఎలాగైతేనేమి మా ఫ్యామిలీ ఫ్రెండ్ మల్లికార్జున సార్ గారి వాళ్ళ మేనకోడలి పెళ్ళికైతే ప్రొద్దుటూరుకు వెళ్ళాము. అక్కడ నన్నెవరు గుర్తుపడతారులేబ్బా అని అనుకున్నాను, కానీ ఎంట్రన్స్లోనే చాలా మంది సబ్స్క్రైబర్స్ కలిశారు. అలాగే ఇక్కడ అక్క కూర్చున్నారు చూడండి, మీకు అందరికీ తెలుసు, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి భార్య అరుణక్కండి. దగ్గర కూర్చొని చాలా హ్యాపీగా మాట్లాడారు. బామ్మ ఎలా ఉంది, అలాగే మీ వ్లాగ్స్ చాలా బాగుంటాయండి అని అంటూ ఉంటే, చాలా సంతోషం అనిపించింది. అక్కడ చాలా మంది సబ్స్క్రైబర్స్ కలిశారండి. అందరూ కూడా మీ వ్లాగ్స్ అన్నీ మేము మీతో పాటు ఉన్నట్టుగా మేము భావిస్తామండి, మా ఇంట్లో ఒక మనిషిలాగా అనుకుంటాము అని అంటూ ఉంటే నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు నేను ఈ పెళ్ళికి ఎందుకు వెళ్ళానంటే సార్ వాళ్ళ మేనగోడల పేరు వచ్చేసి వెన్నెల అనమాట. ఆ అమ్మాయి ఇక్కడ నంద్యాల చదువుకుంది. మేమంతా బాగా కలిసిమెలిసి ఉండేవాళ్ళమండి. కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా ఆ తర్వాత ఇంటికైతే బయలుదేరాము కరెక్ట్గా 2:30కు అట్లాగా. మామూలుగా అయితే నంద్యాల నుంచి ప్రొద్దుటూరుకి వచ్చేసి ఒక 2 గంటల టైం అయితే పడుతుంది. ఇంకా వచ్చేటప్పుడు బాబా వారిని ఒకసారి నమస్కారం చేసేసుకుని, బాబా నీ దగ్గరికి వచ్చేటట్టు చూడు తండ్రి, పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి, నేను రాలేకపోతున్నాను అని అట్లాగా మనసులో అయితే తలుచుకున్నానండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అసలు నీట్గా తినేశారండి పిల్లలు. ఎంత బాగా అంటే నిజంగా ఆ ఎర్రపప్పుకు ఆ ఎల్లిపాయ పొడికి కాంబినేషన్ సూపర్గా ఉన్నది, బాగా లాగిచ్చారనమాట. అయితే రాత్రికి మా అక్క చిన్న కూతురు బయలుదేరుతుందండి. ఎప్పుడు వెళ్ళినా కూడా జొన్న రొట్టెలు ఇలాగ నూనెంకాయ ఏదో ఒకటి చేసిస్తామన్నమాట. అయితే మనకు నూనెంకాయ 2 రోజులైనా కూడా చెక్కు చెదరదనమాట. అట్లాగా చేసి పంపిస్తాను. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు ఇంకొక పెళ్ళి ఉండిందండి. ఆ రోజు ఏకాదశి అనమాట. సరే ఇంకా స్వామివారికి మంచిగా శనివారం కలిసి వచ్చింది అని చెప్పేసి ఇవి తులసమ్మ ఆకు కోసమని పైకి వచ్చానండి. మొత్తం చెట్లలో అంతా తులసమ్మ ఆకే పడిందండి. ఇంకా ఈ సపోటా చెట్టు అయితే హైబ్రిడ్ దాన్ని తెచ్చాం కానీ ఒక్కనాడు ఒక సపోటా పడి తినింది లేదు, పెట్టింది లేదు. అందుకే ఊకే బరువు అయింది స్లాబ్కి అని చెప్పేసి అన్ని తీయాలనుకుంటున్నానండి. తులసమ్మ చెట్లు కూడా ఈ కార్తీక మాసం అయిపోయిన తర్వాత అన్నీ తీసేసి ఏదైనా వేరే మొక్కలు వేసుకుందాము. అక్క మాత్రం లిల్లీ పూలు తెచ్చినదండి. అన్నీ తీసుకొని నాకు టైం లేక మా మున్ని ఏం చేసిందంటే ఒకే కుంపట్లోనే పెట్టేసిందండి. ఎందుకో మామిడి చెట్టు అసలు ఎండిపోయిందండి, నాకు అర్థమే కావట్లేదు. ఇంకా పక్కన నిమ్మకాయల చెట్టు హైబ్రిడ్ అని పెట్టాను కానీ నిమ్మకాయలను ఒక 10 అట్లా వచ్చాయి కానీ ఇంకా మామిడి చెట్టు మాత్రం చిన్న చిన్న కొమ్మలు అవి చక్కగా బాగా దేవుని గుడికి అయితే కట్టి వేసేదాన్ని. ఇంకా వాతావరణం చూడండి మబ్బుగా ఎలాగా ఉందో. మనకు పూర్తి ఎండ వస్తే హుషారుగా పనిచేసుకుంటాం కానీ ఇట్లా మాడపు ఎండ, కొంచెం ఎండ కొంచెం మోడం వచ్చిందనుకో అసలే మనసు ప్రశాంతంగా ఉండదండి. ఇంకా సరే వెంకటేశ్వర స్వామికి చక్కగా ఈ విధంగా తులసి మాల వేస్తే బాగుంటుంది, అష్టోత్తరం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి కాస్త ఎక్కువగానే తీసుకున్నానండి. ఉదయాన్నే మామూలుగా నేను దీపం వెలిగించిన పాటని ఫస్ట్ తులసమ్మ కోట దగ్గర అలాగా వెలిగిస్తాను. ఇంట్లో ధూపం అయితే ఖచ్చితంగా రోజు వేస్తూ ఉన్నానండి. ఇంకా దేవుని గుట్లో చాలామంది మీరు ఎలా సర్దుకున్నారండి అని చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు. సో నేనైతే ఇట్లాగా సపరేట్గా బాక్సులలో ఈ విధంగా అన్ని సపరేట్గా పెట్టుకుంటానండి. అప్పుడప్పుడు దేవుని గుడిలకు వెళ్ళినప్పుడు కుంకుమలు వాళ్ళు వీళ్ళు ఇస్తుంటారని చెప్పేసి ఒక 2 బాక్సులు అయితే ఖాళీవి అలాగా పెట్టేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఈ సెకండ్ ర్యాక్లో మాత్రము ఈ విధంగా మనకు జవాది పౌడరు, గంధము, అలాగే అష్టోత్తరం చదువుకోవటానికి బుక్కు, బాబా నామం బుక్కులు, కొత్త ప్రమిదలు, అలాగే హారతి ప్లేట్, ఇలాగా కలసం పెట్టుకోవడానికి ఎప్పుడైనా వెండివి ఇలాగ అన్నీ ఇలాగ సెట్ చేసుకుంటానండి. ఎక్కువ పెట్టుకుంటే మనకి మైండ్ ఖరాబ్ అవుతుందండి. అలా కాకుండా సింపుల్గా ఇట్లాగా నీట్గా సర్దుకోవాలండి. అప్పుడు మనకు మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. చక్కగా ఎవరైనా కూడా పూజ చేసినప్పుడు మనల్ని అడగరండి, ఓహో ఇక్కడ కుంకుమ ఉంది, ఇక్కడ అమ్మవారి కుంకుమ ఉంది, చక్కగా తీసి పెట్టుకోవచ్చు అట్లాగా అనుకుంటారు. ఇంకా చాలామంది దేవుడి పటాల కింద క్లాతులు వేయండి అని అంటూ ఉంటారు. మీకు కనిపించదండి, నేను మాత్రం క్లాత్ ఇట్లాగా వేసేస్తానన్నమాట. ఇంకా ధూప్ స్టిక్స్ మాత్రము శుక్రవారము అట్లాగా అయితే అతిశయ ధూప్ స్టిక్స్ అలాగా వేసేదాన్ని. ఈ నడుమ అవి సరిగ్గా వెలగట్లేదని ఇప్పుడు ఇట్లాంటి ధూప్ స్టిక్స్ తెప్పించుకున్నానండి. ఇవి చాలా బాగా వెలుగుతున్నాయి. ఇంకా మిగతా డేస్లో మాత్రం అంబికా దర్బార్ బత్తి అట్లాగా వాడుతూ ఉంటాను. ఎలాగైతేనేమి స్వామి వారికి అయితే చక్కగా మాల కట్టేశానండి. అసలు తులసమ్మకి ఎంత ఫ్రెష్గా ఉందంటే అంత ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా నేను ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా తులసాకుని ఎక్కువగా తీసుకొని పోతూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి అయితే అర్చన చేసుకుంటూ ఉన్నానండి. స్వామి అందరినీ కాపాడు తండ్రి, కలియుగ దైవము. అలాగే మనకేంటంటే ఆ స్వామి పిలిస్తేనే మనం తిరుపతికి వెళ్ళగలమండి. ఆల్రెడీ మొన్న ఒక వీడియోలో కూడా చెప్పాను, కళ్యాణంకి మేము బుక్ చేసుకున్నాము, అనుకోకుండా పెద్దమ్మాయికి జ్వరం రావటం క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత చిన్నమ్మాయి బర్త్డేకి వెంకటేశ్వర స్వామి దర్శనం దొరకడం కూడా అద్భుతమే అనిపించిందండి. ఏదైనా కూడా మనం సంకల్పం ఉండాలండి, స్వామివారిని చూడాలి అంటే ఏదో ఒక విధంగా చూసేస్తాం, అంతే కదండి. ఇంకా ఇప్పుడైతే హారతి ఇచ్చేస్తూ ఉన్నాను. సో పెళ్ళి మామూలుగా 11 గంటలకు ఉండిందండి, కాబట్టి ప్రశాంతంగా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా దేవుని గది అయితే ఇలాగా మామూలుగా వెడల్పు ఎక్కువగా లేదండి, కోసగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ మాత్రం మా వారన్ని కూరగాయలు తీసుకొని వచ్చారండి, పచ్చిమిరపకాయలు, టమేటాలు, ఇంకా కొత్తిమీర మాత్రం మామూలు కొత్తిమీర తీసుకొని వచ్చారు. అలాగే గుడికి పోయేసి వచ్చారు కాబట్టి ఇంకా మనకు ఎప్పుడైనా కూడా పంచామృతం ఖచ్చితంగా అయ్యగారు పంపిస్తారండి. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి కుడుములు చేస్తూ ఉన్నాను అనమాట. ఆల్రెడీ మనము కరివేపాకు పుల్లలు ఒక కవర్లో పెట్టినాను కదా, అన్నీ తీసి ఇలాగా కుడుములు చేసేటప్పుడు కింద నీళ్ళలో ఇలాగ పెట్టి మనం కుడుములు చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇంకా బాగా ఆవిరి వచ్చేటప్పుడు జొన్న కుడుములు కూడా చాలాసార్లు చూపించాను అనమాట, ఎలా చేయాలి ఏంటి అని. సో జొన్న కుడుములు అయితే పెట్టేశాను ఆవిరి వచ్చేటప్పుడు, కానీ చాలా బాగుంటాయండి. నేను ఎక్కువ శాతం ఏం చేస్తానంటే ఈ జొన్న కుడుముల్ని సగభాగం మాత్రమే మా వాళ్ళు తింటారు, సగభాగం మాత్రం ఎత్తి పెడతానండి. అవి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ జొన్న కుడుముల ఉప్మా చేసి పెడతానన్నమాట. అయితే నేను ఎక్కువ శాతము ఈ జొన్న కుడుముల పిండితోనే ఇలాగా మామూలుగా ఏమంటారండి ఇవి ఊతప్పం లాగా చేసుకుంటాను అనమాట, క్రిస్పీ క్రిస్పీగా. అవి చాలా బాగుంటాయండి, జస్ట్ నెయ్యి పట్టించుకొని అలాగా తినటము. ఇవి ఓన్లీ క్యాస్ట్ ఐరన్ వాటిలో చేసుకుంటేనే బాగుంటుందండి.
ఇంకా ఆ తర్వాత ఇంకా శంకులో మాత్రం 2 రోజులు 3 రోజులకు ఒకసారి మాత్రం ఇలాగ నీళ్లు మార్చి వాటిలో కొంచెంగా కర్పూరం అలాగే జవ్వాది పౌడర్ వేసేసి ఇలాగ పూలు వేస్తూ ఉంటాను. మా చెట్టుకు మాత్రం మూడే మూడు గులాబీలు పూస్తూ ఉన్నాయండి. ఇంకా కార్తీక మాసంలో రోజు మాత్రం కంపల్సరిగా ధూపం అయితే వేశాను. ఇప్పుడైతే పెళ్ళికి వెళ్ళాలి అని చెప్పేసి రెడీ అయ్యానండి. బనియాన్పల్లిలో పెళ్ళి అనమాట. మా మేనత్త వాళ్ళ పెద్ద కోడలి వాళ్ళ అక్క మనవందండి. సో అని చెప్పేసి పెళ్ళికి రెడీ అయ్యాను. నేను రెడీ అయితే భాషణ లేట్ చేస్తాడండి. నేను రెడీ కాకపోతే భాషను రెడీ అయి కూర్చుంటాడనమాట. సో ఇలాగ జరుగుతూ ఉంటుంది. ఇంకా నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా అత్తయ్య కాళ్ళకి కంపల్సరీగా మొక్కుని వెళ్తూ ఉంటాను. సో ఫంక్షన్ వచ్చేసి GMR function hall అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది సబ్స్క్రైబర్స్ కలిశారు, అలాగే మన బంధువులే కలిశారండి. కొంతమంది ఫోటో తీయించుకున్నారనమాట. ఇంకా నేను ఎప్పుడు బనియాన్పల్లెకి వెళ్ళినా కూడా మా పెద్ద బావ వాళ్ళ ఇంటికి అయితే కంపల్సరీగా వెళ్తూ ఉంటాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్క వాళ్ళ అంటే మా పెద్దక్క వాళ్ళ అక్క వాళ్ళ తమ్ముని పిల్లలు అందరూ వచ్చారనమాట. ఇంకా మేమంతా బంధువులం కాబట్టి కలిసి కూర్చొని చక్కగా మాట్లాడుకుంటూ, ఈ అమ్మాయికి జడ చాలా పొడవుగా ఉంది అని చెప్పేసి నేను జడ వేస్తాను రా నాన్న అని చెప్పి జడ వేసేసానండి. ఇంకా ఇక్కడ చూడండి మా పెద్దక్క వాళ్ళ అమ్మగారు అనమాట, మా పెద్దమ్మ. ఇంకా అసలు నిజంగా మీరు ఆశ్చర్యపోతారు, ఏళ్ళు వచ్చేసి 93 ఏళ్ళు అండి మా పెద్దమ్మకి. అయినా కూడా చక్కగా కింద కూర్చొని లేచి ఎంత అవలీలగా నడుస్తారంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందులో ఇంత ఏజ్లో కూడా పెద్దమ్మకి మోషన్ ప్రాబ్లం కానీ ఏది లేదండి, కను చూపు కూడా తగ్గలేదన్నమాట. అలాగే కింద కూర్చొని బారకట్ట ఆడతారండి, అది హైలైట్ అనమాట. ఇంకా అక్క వాళ్ళు మాత్రము ఇద్దరు కూతుర్లు, ముగ్గురు మగపిల్లలు అనమాట. ఇంకా పెద్దన్న వాళ్ళ పిల్లలైతే రాలేదు, రెండో అన్న మూడో అన్న పిల్లలైతే వచ్చారండి, మేనగోడళ్ళు. చాలా చక్కగా బాగా కూర్చొని చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా మాట్లాడుకున్నాము. ఇంకా ఆ తర్వాత వీడియో అయితే తీసుకున్నామండి, కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. అంటే పెద్దమ్మతో కొన్ని ఫొటోస్ దిగితే బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ నేను గ్రూపులో కలిసి నేను కొన్ని ఫొటోస్ తీసుకున్నాను అనమాట. మనం అనుకుంటాం కానీ ఫొటోస్ తీసుకోవడం కూడా ఒక హ్యాబిటేనండి. అవి మళ్ళీ ఎన్ని రోజులకో చూసుకుంటే ఓహో అప్పుడు ఇలా ఉండేవాళ్ళం కదా, ఈ ఫొటోస్ ఇలా ఇలా అని అనుకుంటామండి. అయితే నేను సపరేట్గా మా పెద్దమ్మతో ఫోటో దిగానండి. ఇంకా నేను మామూలుగా మామూలు శారీ తీసుకుపోలేదనమాట, మా పెద్దక్క దగ్గర ఉన్నటువంటి శారీ తీసుకొని కట్టుకున్నాను. కానీ భలే ఉందండి శారీ. ఇంకా ఆ తర్వాత కార్లో రీఫ్రెష్ కోసం అని చెప్పేసి నేను కర్పూరంది కోన్ తెప్పించుకున్నాను. ఈ వాసన చాలా బాగుంటుందండి, మనం కర్పూరం వాసన పీల్చటం వల్ల మనకు చాలా మేలు అనమాట. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాడుతూ ఉంటారు. అయితే ఇది లావెండర్ ఫ్లేవర్ తీసుకున్నానండి. కాబట్టి ఫస్ట్ కొత్తలో అయితే కొంచెం ఘాటుగా వస్తుంది, కానీ తర్వాత తర్వాత ఈ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి ఇవాల్టి వీడియో. సో వారంలో జరిగినటువంటి విశేషాలు ఇవాల్టి వీడియోలో షేర్ చేశాను. ఎంత ఆరోగ్యం బాగా లేకపోయినా మనమైతే పని చేయాల్సిందే కదండి. ఉద్యోగం అనమాట, పెద్ద ఉద్యోగం మనకిది. చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా అలాగే అలసంద వడలు అయితేనేమి, పొంగల్ అయితేనేమి, చట్నీ అయితేనేమి తప్పకుండా ట్రై చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చుతుందనే ఉద్దేశంతో షేర్ చేశాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. Have a nice day.